ఇంత మీరు ఇంత జర్నీలో ఏదో ఒక మీకు అమ్మవారి మహిమ కనిపించటం కానీ మీకు వ్యక్తిగతంగా కలిగిన అనుభూతి చెప్పండి.
ఇందాక మీరు చెప్పినట్టు నాకు ఏం జరిగినా ఇప్పుడు నేను ఇంత ఈ స్థానంలో ఉన్నానంటే అంతా అమ్మవారి దయ్యేనండి. ఆవిడ మహిమ వల్లే ఇన్ని లక్షల మంది బతుకుతున్నారు అమ్మవారి మీద. ఇంక అంతకన్నా ప్రత్యక్షంగా ఏం కావాలి చెప్పండి. సో అసలు ఎక్కడో ఉండవలసిన వాళ్ళు ఎక్కడ ఉన్నామో అనిపిస్తుంటుంది. మొన్న రెండు వేల పదహారులో ప్రభుత్వం నన్ను అమెరికా పంపించారమ్మా. అక్కడ ధర్మ ప్రచారం చేయమని చెప్పి దాదాపు పన్నెండు స్టేట్స్ నేను ఒక టీముని తీసుకుని వెళ్ళి ఇక్కడ అమ్మవారిని అక్కడ అలంకారం అవన్నీ చేసి అక్కడ పూజలు, చిన్న స్పీచ్లు, అమ్మవారు అంటే ఏంటి ఇవన్నీ మంచి విశేషణ విశేషమైన స్పందన వచ్చిందండి దానికి. మా పూర్వీకులు అమ్మవారిని అలాగ వృద్ధిలోకి తెస్తే నేను ఎల్లల్ని కూడా దాటిచ్చానని చెప్పి నేను అక్కడ చెప్పాను కూడా వాళ్ళతో, అక్కడ ఉన్న వాళ్ళందరితోటి.
<laughs> ఆ,
ఎక్కడో విజయవాడలో వన్ టౌన్లో ఉండేవాడిని అమెరికా తీసుకుని వెళ్ళి అక్కడ అంతా చేసిందంటే అదంతా అమ్మవారిదే. చెప్పినట్టు పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుని ఇద్దరు, నాకు ఇందాక చెప్పాను కదండి అమ్మవారికి I'm connected to goddess in many ways.
అదే అన్నారు కదా.
ఆ అమ్మవారు నాకు పుట్టింది కూడా ఇద్దరు కూడా, నాకు మొదటి నుంచి కూడా ఆడపిల్లలు అంటే ఇష్టం. ఒకే ఆడపిల్ల అనుకున్నాను, ఇద్దరు ఇద్దరు కూడా ఆడపిల్లలే.
<laughs>